ఎక్కువ డబ్బు సంపాదించడం చాలామంది కల. lakshmi devi అనుగ్రహం మనిషిని సంపన్నుణ్ణి చేస్తుంది. lakshmi devi తొందరలోనే మన ఇంటి తలుపు తట్టబోతుందని, మనకు అదృష్టం రాబోతుందని చెప్పడానికి సంకేతంగా కొన్ని విషయాలు ముందే మనకు గుర్తులాగా కనిపిస్తాయి. ఏంటో తెలుసుకుందామా? బల్లులంటే చాలామందికి భయం ఉంటుంది. కానీ ఇంట్లో మూడు బల్లులు కలిసి కనిపిస్తే అది lakshmi devi అనుగ్రహానికి సంకేతం. ఇది మీకు కూడా జరిగితే త్వరలో మీరు డబ్బు సంపాదించబోతున్నారని భావించండి. ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినబడితే లాభాలు వస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కూస్తుంటే lakshmi devi వస్తుందని నమ్మకం. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం కూడా చాలా శ్రేయస్కరం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే అది లాభాలకు సంకేతం. ఇది ఇంటి సభ్యుడు పెద్ద పురోగతిని పొందే సంకేతంగా కూడా కావచ్చు. మీరు కలలో గడ్డితో ఉన్న మైదానాన్ని చూశారంటే మీకు డబ్బు రాబోతుందనేందుకు అది సంకేతమట. ఒక పక్షి ఇంటి పైకప్పు, బాల్కనీ ప్రాంగణంలో గూడు చేస్తే అది మంచిది. ఇది ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. పురుషుల కుడి అరచేతిలో దురద మరియు స్త్రీల ఎడమ అరచేతిలో దురద ఐశ్వర్యాన్ని తెస్తుందని నమ్ముతారు. అరచేతిలో ఎక్కువసేపు దురద ఉంటే మీరు చాలా డబ్బు పొందవచ్చు. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపిస్తే చాలా శుభప్రదం. ఇది పని, గౌరవం, డబ్బులో విజయాన్ని తెస్తుంది. ఉదయం పూట నిద్రలేవగానే అనుకోకుండా కొబ్బరికాయ కనిపిస్తే మాత్రం ఇక తొందరలోనే మీకు అదృష్టం రాబోతుందని, చాలా మంచి జరగబోతుంది అని అర్థం చేసుకోవచ్చు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు నీటితో నిండిన కుండను చూడడం, ఆవు దూడకు ఆహారం ఇవ్వడం కూడా జీవితంలో పెద్ద మరియు సంతోషకరమైన మార్పుకు సంకేతం. హిందూ విశ్వాసం ప్రకారం పిల్లి మీ ఇంట్లో బిడ్డకు జన్మనివ్వడం శుభపరిమాణంగా పరిగణించబడుతుంది. పిల్లి పిల్లలకు జన్మనిచ్చిన ఇంట్లో lakshmi devi అనుగ్రహం ఉంటుందని, దయ కలుగుతుందని విశ్వాసం. అదే సమయంలో కలలో తెల్ల ఏనుగు, తెల్లపాము, కలశం కనిపిస్తే చాలా మంచిది. అలాంటి కల వచ్చినట్లయితే ఆ వ్యక్తి యొక్క అదృష్టం ఏ సమయంలోనైనా మారుతుంది. అలాంటి కల ఒక వ్యక్తిని ఏ సమయంలోనైనా ధనవంతుణ్ణి చేస్తుంది. మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు కుడివైపున ఓ కోతి లేదా కుక్క కనిపిస్తే మీరు ధనవంతులు అవుతారని అర్థం. ఆకాశంలో తోకచుక్క కనిపిస్తే వచ్చే ముప్పై రోజుల్లో మీరు ధనవంతులయ్యే ఛాన్స్ ఉంటుంది. గ్రంథాల ప్రకారం గుడ్లగూబను lakshmi devi వాహనం అని పిలుస్తూ ఉంటారు. ఇంటి చుట్టూ గుడ్లగూబ కనిపిస్తే lakshmi devi మీపై దయ చూపుతుందని అర్థం.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.